Krishna ఎలా ఉప్పల్ బాల్ది బర్త్డే ఉన్నట్టుంది కదా, మర్చిపోయావా?
ఎవరిది?
స్టేటస్ ఉప్పల్ బాల్ది మీ ఫ్రెండ్ది.
వాళ్ళ బర్త్డేనా?
ఇప్పుడు స్టేటస్ చూశాను నేను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు పెడుతుంటే చూస్తున్నా.
అవునా? మరి నాకు ఎవరు పెట్టలేదు స్టేటస్.
ఓహో, నువ్వు ఇంకా స్టేటస్ పెట్టావా? నేను చూస్తున్నా అప్పటి నుంచి.
లేదు లేదు లేదు, ఆగు ఫోన్ చేద్దాం, ఆగు నెంబర్ ఉందిగా.
ఫోన్ చేయి ఒకసారి, విషయం చెప్దాం. అదేంది మన ఉప్పల్ బాలు గురించి మర్చి
ఫోన్ చేద్దాం ఒక్క నిమిషం.
చెయ్యి ఒకసారి మాట్లాడదాం.
బిజీగా ఉంటాడో ఎత్తుతాడో చూద్దాం. ఉప్పుల పాలు
బర్త్డే ఉంది మర్చిపోతావు ఎట్లా నువ్వు? ప్రతి ఒక్కరిది సెలబ్రేషన్ చేస్తుంటావు నువ్వు అందరిది, ఎట్లా మర్చిపోయినావు? ప్రమోషన్ నువ్వే కదా చెప్పాల్సింది.
ఒక నిమిషం ఆగబ్బా చేద్దాం, ఎత్తని.
చెయ్యి చెయ్యి.
Dialed is currently busy.
Busy వస్తుంది.
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
పార్టీ పార్టీ చేయాల్సి వస్తా అని చెప్పి బిజీ పెట్టిండు అయింది.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
ఏడున్నాడు ఇప్పుడు ఉప్పల్ బాలు అసలు యాక్చువల్ ఉన్నాడా హైదరాబాద్లో?
హైదరాబాద్లోనే ఉన్నాడు, మరి ఎక్కడ ఉన్నాడో తెలియదు.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
అవుట్డోర్ షూట్లో ఉన్నట్టు చూశాను నేను.
ఎక్కడ
అవుట్డోర్ షూట్లో ఉన్నట్టు చూశాను కదా ఏదో వీడియోలో, బషీర్ మాస్టర్తోనా లేకపోతే ఎవరితో ఉన్నట్టు.
Dialed is currently busy.
Busy వస్తుంది,
Please try later.
ఎవరితోనో మాట్లాడుతున్నాడు అనుకుంటా.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
నీ బర్త్డే అంటున్నావు కదా, ఇంకా బిజీగా ఉంటాడే ఇక అందరితో.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
మరి ఎలా డార్లింగ్ ఇప్పుడు మనం మెసేజ్ చెప్పాలంటే?
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
చేద్దాం, చేస్తాడు లేకపోతే మళ్ళీ చేద్దాం మనం, టూ టైమ్స్ చేద్దాం.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
అయినా నువ్వు ఉప్పల్ బాల్ని ఎట్లా మర్చిపోయినావు డార్లింగ్, అసలు అర్థం కాదు. ఎవరెవరో పెడుతున్నారు స్టేటస్ అన్ని
నేను
Number you have dialed is currently busy.
కాంటాక్ట్లో వాళ్ళ ఆర్టిస్టులు మా మచ్చది కూడా వీళ్ళంతా పెడుతున్నారు, దివ్య వీళ్ళందరూ పెడుతున్నారు.
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా
మరి నువ్వు పెట్టకపోవడం ఏంది?
నేను మన రైతు ఉన్నాడు కదా,
ఉంది. దయచేసి సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
అవు మన రైతు బిడ్డ.
వీళ్ళందరూ కలిసి లైవ్ పెట్టుకున్నారు, హ్యాపీగా ఉన్నారు.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
కింద కామెంట్లు చూస్తున్నా ఈ రకంగా పెట్టారు, వీళ్ళకి ఏ రకంగా చెప్దాం ఏంటి అని
कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఓకే.
ఆ ఆలోచనలో ఉన్నా నేను. ఇంకా చూడలే అసలు స్టేటస్లు ఎవరు చూడలే, ఓపెన్ చేయలే.
అయినా మనోడు ఒక టక్కులు లేపుతాడు కదా నేను ఫోను ఎప్పుడైనా.
The number you have dialed is currently busy.
అదేంది Busy వస్తుంది,
Please try later. మీరు డయల్ చేస్తున్న
అటెండ్ అయింది నువ్వు ఇంత లేట్గా చెప్తున్నావు అని చెప్పేసి.
ఏమో మరి చూద్దాం వాట్సాప్.
ఉప్పల్ బాలు అంటే ఫేమస్ అయిపోయిండు, జెన్యున్ పర్సన్ అబ్బా, చాలా కిందకని పైకి వచ్చిండు.
బాబు పాలు ఫోన్ ఎత్తమ్మా, ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తు
Pickup call, pickup call Uppal Balu
phone ఎత్తు ఫోన్ ఎత్తు.
The number you have dialed is
cut చేస్తుండు.
ఏంటి Cut చేస్తుండా?
currently busy.
ఏమన్నా సత్య వైజాగ్ సత్యాక? అవు కరెక్ట్.
వైజాగ్ సత్యాకు ఫోన్ చేద్దాం,
చెయ్యి, మీరు లాస్ట్ వీడియో చేశారు కదా అనుకుంటా కదా, ప్రమోషన్స్ ఏదో చేశారు కదా.
వైజాగ్ సత్యాకు ఫోన్ చేద్దాం.
చెయ్యి.
అట్లా కూడా.
కృష్ణ
అన్నా ఎక్కడా?
చర్చకు వచ్చారు సికింద్రాబాద్.
అవునా, బాలు ఫోను అవ్వట్లేదన్నా. ఇవాళ బర్త్డే విషెస్ చెప్దామని వీడియో ఫోన్ చేస్తుంటే.
బాలు నా ఫోనే ఎత్తలేదు, నీ ఫోన్ ఎత్తుతాడా?
ఏమో మరి,
బాలు నువ్వు తెగ బిజీ.
అయ్యో,
ఓ పదిసార్లు చేశానన్నా, ఎత్తట్లేదు.
నా ఫోనే ఎత్తలేదని నీ ఫోన్ ఎత్తుతాడా? ఒకసారి అర్థం చేసుకో.
అయ్యో బాబోయ్, ఎలా అన్నా విషెస్ చెల్
వాళ్ళు ఎవరో చిల్లర చిల్లర పువ్వులతో కర్నూలు వెళ్ళాడు బర్త్డే చేసుకోవడానికి.
అయ్యో, మనం ఏమన్నా చిన్న సర్ప్రైజ్ పార్టీ ఏమన్నా చేద్దామా అనుకుంటే అసలు ఫోన్ ఎత్తట్లేదు.
పార్టీ చేద్దాం అనుకుంటాం కదా
చేస్తాను. సరే లేరా, తర్వాత ఒక గంటలో కాల్ చేస్తాను పార్టీ.
ఓ ఓ ఓకే అన్న, ఓకే అన్న, thank you. ఇప్పుడు ఉప్పల బాలు గారు, ఒక ఫ్రెండ్గా నీకు విషెస్ తెలుపుదామని ఫోన్ చేస్తున్నా, ఫోన్ కట్ చేస్తున్నావు.
మేము.
వైజాగ్ సత్యాన్ని కాల్ చేసిన, అన్న ఫోన్ కూడా నువ్వు ఎత్తట్లేదంట. మరి విషెస్ తెలపాలని నేనైతే ట్రై చేసిన, నువ్వైతే ఫోన్ కట్ చేసినావు.
హ్మ్. హ్మ్.
సరే, నెక్స్ట్ టైం ఎక్కడైనా షూట్లో కానీ మన ఫ్రాంక్ వీడియోలో కానీ ఎక్కడైనా కనపడితే నేను మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
బాలు thank you.
బాలుగారు happy birthday once again. మీకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేయకుండా చెప్పాలి మనకు అర్థం, మనము మనం నెరవేర్చాలి.
వద్దు ఇప్పుడొద్దు బయట. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నీకు అర్థం కా నీకు పాయింట్ అర్థం కావట్లా.
అబ్బా అదుటి వ్యక్తి మనకు బిజీలు ఉండాలని చెప్తున్నాను.
ఫోన్ ఎత్తితే మనం విషెస్ తెలుపుదాం, ఓకేనా? ఎత్తలేదు కాబట్టి మళ్ళీ వన్ ఇయర్కి బర్త్డే వస్తుంది కాబట్టి అప్పుడు చెప్దాం బరాబర్.
ఇప్పుడు వన్ ఇయర్ వరకు చెప్తూనే ఫోన్లే లైట్ తీసుకుందాం, మళ్ళీ ఇక్కడ షూట్లో మన ఫ్రెండే కదా, మన ఫ్రెండ్ కదా.
అరే సరే సరే, okay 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 light okay light
ఉప్పల్ బాలు గారు హ్యాపీ
హ్మ్.
many more
birthday. ఇలాంటి బర్త్డేలు మరెన్నో చేసుకోవాలి. కృష్ణ తరపు నుంచి కూడా కృష్ణ చెప్తాడు.
హ్మ్.
పుట్టినరోజు శుభాకాంక్షలు బాలు గారు.
హ్మ్.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, మరి ఎన్నో వీడియోలు జనాలకి మీరు అందియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బెజవాడ కృష్ణ. అలాగే తొందరలో స్క్రీన్ మీద కూడా మీరు వస్తున్నారు, ఆ విషయం మాకు తెలిసింది.
హ్మ్. హ్మ్.
అది ఎలాంటి సినిమా అయితే నేను బయట పెట్టను.
హ్మ్.
సో మీరు ఇంకా బాగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బెజవాడ కృష్ణ.
హ్మ్.
అన్న నువ్వు ఫోన్ లేపుతావని చాలా సర్ప్రైజ్ చేద్దామని మేము అనుకున్నాము, కేక్ కటింగ్ చేపిద్దామని. నువ్వు చాలా డిసప్పాయింట్ చేసినావు, ఫోన్ కట్ చేసినావు, టూ టైమ్స్ చేసాము. సత్యాన్నకే కాల్ లిఫ్ట్ చేస్తలేవు అంటే మరి మాకేం దొరుకుతావు అన్న నువ్వు? ఇప్పుడే ఇంత చిన్న స్థాయి నుంచే నువ్వు ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేస్తలేవు, ఫ్యూచర్లో మంచి స్టార్ అయితే మరి ఎలా అన్న? ఇప్పటికే ఉన్న పేరు ఉన్నది స్టార్డమ్ నీకు, అది ఈవెంట్లు చేసుకుంటూ ఏదో ఏదో నడిపిస్తున్నావు. నువ్వు ఇలాంటి టైంలో చెప్పకపోతే చాలా హట్ అయినా అన్న. మీ దేవేందర్ చందాపురం నేను. సరే నువ్వు లేపకున్నా సరే నువ్వంటే ఒక బ్రదర్గా నేను విశేష చెప్తున్నా నీకు. ఇలాంటి పుట్టినరోజులో మరిన్ని చేసుకోవాలని ఉప్పల్ బాలన్నకు చెప్తున్నా. నువ్వు ఇంక ఇలాంటి మున్ముందు చాలా వీడియోలు చేయాలి. నువ్వు ఇంతకుముందు గోవా వెళ్ళి ఫేమస్ అయినావు కదా, నెక్స్ట్ టైం నువ్వు బ్యాంకాక్ వెళ్ళి ఫేమస్గా నెక్స్ట్ బర్త్డే బ్యాంకాక్లో వేసుకుందాం మనం. నువ్వు లేపకుండా సరే నేను చెప్తున్నా విశేష నీకు.